కోడలు తన అత్తగారి కోసం వేడివేడి రోటీలు తయారుచేసి వాటిని ఒక ప్లేట్లో ఉంచి నెమ్మదిగా తన అత్తగారి గదికి వెళ్ళి, మాజీ, నేను మీకోసం ఆహారం తెచ్చాను, దయచేసి తినండి అని చెప్పింది. అత్తగారు ప్లేట్ తీసుకుని ఒక రోటీ ముక్కను విరిచి కళ్ళు మూసుకుని, ఓ ప్రభూ, మీరు నాకిచ్చేది నేను తింటున్నాను, దయచేసి నన్ను ఇలాగే ఆశీర్వదించండి అని చెప్పింది. కోడలు నవ్వింది, కాని లోపల కొంచెం అశాంతితో ఉంది. ప్రతిరోజూ ఆమె చాలా కష్టపడి ఆహారం వండుతుంది, తింటుంది మరియు తర్వాత దేవునికి కృతజ్ఞతలు తెలుపుతుంది. ఆమె కోడలి పేరును ఎప్పుడూ ఉచ్చరించదు. ఒకరోజు కోడలు తన స్నేహితురాలితో ఫోన్లో, ప్రతిరోజూ నేను నా అత్తగారికి హృదయపూర్వకంగా ఆహారం వండుతాను అని చెప్పింది. కాని నాకు ఎప్పుడూ కృతజ్ఞతలు కూడా రాదు. నేను ఎల్లప్పుడూ దేవుని పేరు మీద కృతజ్ఞతలు తెలుపుకుంటాను. ఆ స్నేహితురాలు నవ్వి, బహుశా నువ్వే ఆమెకు దేవుడిచ్చిన సమాధానం కావచ్చు అని చెప్పింది. ఆ రాత్రి ఆమె చాలాసేపు ఆలోచిస్తూనే ఉంది. మరుసటి రోజు అత్తగారు తినడం ప్రారంభించినప్పుడు కోడలు అక్కడే కూర్చుంది. అత్తగారు ఆశ్చర్యంగా అడిగింది, ఈరోజు నువ్వెందుకు కూర్చున్నావు? కోడలు నెమ్మదిగా, అమ్మా, అవును, అంతే అంది. నేను నిన్ను ఏదో అడగాలనుకున్నాను. నువ్వు దేవుడికి ధన్యవాదాలు చెప్పినప్పుడు నన్ను ఎప్పుడైనా గుర్తుపట్టావా? ఆమె కూతురు, నేను దేవుడికి ధన్యవాదాలు చెప్పినప్పుడు నువ్వు కూడా దానిలో భాగమే. నువ్వు దేవుడు నాకోసం పంపిన బహుమతివి. కూతురి కళ్ళు నిండిపోయాయి. హృదయపూర్వకంగా ప్రార్థించే వ్యక్తి అందరూ అందులో చేర్చబడ్డారు. నాలుక మాత్రమే అవసరం లేదు.